Hi hello welcome to my channel SKR world creations. April 8, 2024 తేదీ మనకు suryagrahanam అయితే కనిపించబోతుంది. మరి గర్భిణీ స్త్రీల మీద ఎటువంటి ప్రభావం అనేది చూపిస్తుంది? 1970లో వచ్చినటువంటి ఈ suryagrahanam దాదాపు 54 సంవత్సరాల తర్వాత మళ్ళీ కనిపించబోతుంది. మరి ఇంత ప్రభావితమైనటువంటి ఈ suryagrahanam అనేది మనకు గర్భిణీ స్త్రీల మీద ఎటువంటి ప్రభావం చూపిస్తుంది అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. అలాగే ఇది ఇండియాలో ఉందా లేదా, ఎటువంటి నియమాలను పాటించాలి, గ్రహణం అనేది మొదలైన తర్వాత మనం పడుకోవచ్చా, తినొచ్చా, ఏమైనా వర్క్ అనేది చేసుకోవచ్చా, ఇటువంటి చాలా చాలా డౌట్స్ అనేవి వస్తూ ఉంటాయి కదా ప్రెగ్నెన్సీలో ఉన్నప్పుడు. సో అటువంటి క్వశ్చన్స్ అన్నీ కూడా ఈ వీడియోలో మీకు ఖచ్చితంగా క్లారిటీ అయితే దొరుకుతుందండి. సో వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అలాగే మన ఛానల్ ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోవడం మర్చిపోద్దు. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోతే ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటి అంటే, మనకు గ్రహణం అనేది ఏప్రిల్ 8 రాత్రి 9:12 మొదలై ఏప్రిల్ 9 తెల్లవారుజామున 2:22 కంప్లీట్ అయిపోతుంది అన్నమాట. అంటే దగ్గర దగ్గర మనకి వచ్చేసి 5 గంటల సమయం వరకు ఉండే అవకాశం అయితే ఎక్కువగా ఉంది. 5 గంటల కన్నా ఇంకా కొంచెం ఎక్కువగా. కాబట్టి వీలైనంత వరకు తగిన జాగ్రత్తలు తీసుకోవడం చాలా మంచిది. మరి ఇది ఇండియాలో కనిపిస్తుందా అంటే ఇండియాలో అస్సలు కనిపించదు. ఇది ఓన్లీ మనకు ఐర్లాండ్, న్యూజిలాండ్, అలాగే దక్షిణ అమెరికా ఇటువంటి దేశాల్లో మాత్రమే కనిపిస్తుంది. మన దేశాలు అయితే అస్సలు కనిపించదండి. వీలైనంత వరకు టెన్షన్ పడకుండా ప్రశాంతంగా ఉండడానికి ట్రై చేయండి. అలాగే ఆలయాలకైతే ఎక్కడికి వెళ్ళొద్దు. ప్లస్ ఇంకోటి ఏంటంటే ఈ గ్రహణ సమయంలో మీరు ఏమైనా పనులు చేసుకోవడం కానీ, కుట్టడం కానీ, కట్ చేయడం కానీ అస్సలు చేయకూడదు. తినడం కానీ కూడా అస్సలు చేయకూడదు. గ్రహణం అనేది మనకు మొదలవుతుంది అనేటప్పటికి మనం అర్ధగంట ముందే మనం ఫుడ్ అనేది తీసుకోవాలి. అలాగే ఆ టైం కల్లా మనం స్నానం చేసి ప్రశాంతంగా ఉండి తర్వాత పట్టు విడుపు సమయాలు అనేవి కంప్లీట్ అయిపోయిన తర్వాత మనము స్నానం చేయడం వల్ల అప్పటికే పూర్తి అయిపోతుంది అన్నమాట. అంటే గ్రహణం అనేది మన ఇండియాలో లేనప్పుడు మనం ఎందుకు సూతకాలం అనేది పాటించాలి అని మీరు అనుకోవచ్చు. బట్ కానీ ఏంటంటే వీలైనంత వరకు తర్వాత స్నానం చేస్తే ఏం పోద్ది, ఏం కాదు కదా. సో కాబట్టి మీరు తగిన జాగ్రత్తలు తీసుకోవడం చాలా మంచిది. ప్లస్ ఇంకోటి ఏంటంటే గ్రహణ సమయంలో వీలైనంత వరకు దేవుణ్ణి స్మరించుకుంటూ, ప్లస్ ఇంకొకటి మనము వీలైనంత వరకు కూడా ప్రశాంతంగా ఉండడానికి ట్రై చేయండి. ఎటువంటి టెన్షన్ ప్రెషర్స్ అనేవి ఆలోచించుకోకుండా, ఎటువంటి ఆలోచనలు అనేవి లేకోకుండా పీస్ఫుల్ మైండ్తో ఉండడానికి ట్రై చేయండి. So thank you for watching. Please do like and subscribe to SKR world creations. Thank you.